అందరికీ నమస్కారం. NAVYANDHRA TALENT H K T V. మనం ఈరోజు పెద్దపప్పూరు మండలం ఆమళ్ళదిన్నె గ్రామం, అనంతపురం జిల్లాకు విచ్చేసి ఉన్నాము. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి కళాకారులు శ్రీ మేకల కుళ్ళాయప్ప గారు. ఆయన విభిన్న ప్రతిభావంతులు. ఎందుకంటే డప్పు, రంగస్థలం, అలాగే చెక్క భజన వంటి కళల్లో మంచి ఆరితేరినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని ఈరోజు మన NAVYANDHRA TALENT H K T V మన ముందుకు తీసుకొస్తుంది. దయచేసి ఇప్పటి వరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మాతో సహకరించండి. నమస్కారం కుళ్ళాయప్ప గారు.
నమస్తే సార్.
అలాగే NAVYANDHRA TALENT H K T V మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కళాకారులను ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో మన ముందుకు రావడం జరిగింది. మన ప్రేక్షకుల కోసం మీరు మీ గురించి ఒకసారి పరిచయం చేసుకోండి.
NAVYANDHRA TALENT H K T V channel అభిమానులకు, అలాగే కళాకారులకు, కళాభిమానులకు అందరికీ ఉద్యమ కళాభివందనాలు. నా పేరు మేకల కుళ్ళాయప్ప, అదే అమ్మలదిన్న కుళ్ళాయప్ప అంటారు. నేను చెక్క భజన గురువుగా, డప్పు మాస్టర్గా, అలాగే చిన్న చిన్న రంగస్థలంలో చిన్న చిన్న పాత్రలు పోషిస్తూ వస్తున్నాను సార్.
ఓకే ఓకే అలాగే అండి కుళ్ళాయప్ప గారు, మనం కార్యక్రమంలోకి ముందు వెళ్ళగా వెళ్ళే ముందు ఒక మంచి భక్తి గీతంతో ముందుకు వెళ్దాం.
ఓకే. శుక్లాం భరధరం విష్ణుం కరణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మగర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః. తస్మయే శ్రీ గురవే. ఆ ఆ శరణ శరణ వినాయకమా శరణ చేకొను నాయక, శరణ శరణ వినాయకమా శరణ చేకొను నాయక, శ్రముగా నిన్ను వేడి తిమికరు నించు మోగన నాయక, స్థిరముగా నిన్ను వేడి తిమికరు నించు మోగన నాయక. ఎల్ల విద్యలకెల్ల ప్రభువని అస్వసించిది నాయక, ఎల్ల విద్యల వెల్ల ప్రభువని అస్వసించుము నాయక, అస్వసించుము నాయక. చల్లగా మా మీద కృపయలగ చల్లు మోగన నాయక, చల్లగా మా మీద కృపయల చల్లు మోగన నాయక. సడచోవులు గుజ్జ రూపము ఎల్బుడవు గణనాయక, సడచోవులు గుజ్జు రూపము ఎల్బుడవు గణనాయక, ఎల్బుడవు గణనాయక. సడి ఎవరు లేరు లేదని సడితివి గణనాయక, నీకు సాటం వారు లేదని సడితివి గణనాయక.
ధరణిలో అమలదిన్నే కోదండ రామ, ధరణిలో అమలదిన్నే కోదండ రామ, కాపాడరావయ్యా ఓ రామచంద్ర, కాపాడరావయ్యా ఓ రామచంద్ర, కాపాడరావయ్యా ఓ రామచంద్ర.
ఓకే అండి, ఎక్సలెంట్.
గురుగారు నేర్పించినటువంటి ప్రార్థన గీతం సార్.
ఓకే.
మా గురుగారి పేరు తప్పటివారిపల్లి చిన్న గంగలయ్య గారు. ఆయన ఫోటో మా మధ్య హృదయంలో ఉంది.
అవునండి.
మా గురువుగారి గురువు తప్పటివారిపల్లి కుల్లాయప్ప గారు స్వర్గీస్తులైనారు. ఆయన ఆశీర్వాదంతోనే, ఆయన ఆశీస్సులు ఎక్కడ ఎల్లవెల్ల మా పైన ఉండాలని మా గురువుగారు ఉన్నారు.
ఓకే.
కానీ మా గురువుగారు గురువుగారు తప్పటివారిపల్లి కుల్లాయప్ప గారు ఎప్పుడు మా హృదయంలో మా ఇంట్లో ఎప్పటికీ ఉంటారు.
ఓకే,
ఆయన ఆశీర్వాదంతో నేను కానీ మా అబ్బాయి కానీ ఇలా కళారంగంలో రాణిస్తున్నాను సార్.
రాణిస్తున్నారు. ఓకే అండి. మీరు కుల్లాయప్ప గారు, మీకు ఈ కళారంగంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
సార్ మాకు దీంట్లో అనుభవం వచ్చేసి తొంభై మూడు నుంచి నేను ఎంటర్ అయినాను సార్ ఈ చెక్క భజన కళారంగంలో.
తొంభై మూడు అంటే దాదాపు ముప్పై ఒక్క సంవత్సరం.
తొంభై మూడు అవుతాను సార్, ముప్పై ఒక్క సంవత్సరం.
ముప్పై ఒకటి.
అంటే మా గురువు గారు తప్పటివారిపల్లి చిన్న గంగులయ్య గారు తొంభై రెండు లాస్ట్లో వచ్చినాడు మా ఈ అమ్మలదిన్నె గ్రామానికి నేర్పిస్తామని చెప్పేసి.
ఓకే ఓకే.
ఆ చివరిన డిసెంబర్ లాస్ట్. మరి మేమంతా కార్యక్రమం అంతా నేర్చుకొని ట్రైనింగ్ అంతా ఇవ్వడంగా తొంభై మూడులోకి ఎంటర్ అయినాం సార్.
ఓకే.
అట్లా కొనసాగుతున్నాం
ఇప్పటి వరకు మీరు కుల్లాయప్ప గారు అంటే వివిధ అంశాల్లో మీరు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
సార్.
మీరు శిక్షణ తీసుకున్నారు మీ గురుగారి దగ్గర.
అవును సార్, అవును సార్.
అయితే ఈ క్రమంలో మీరు ఏమైనా ఏదైనా సమాజాలు కానీ, లేదంటే భజన సమాజాలు కానీ, చెక్క భజన సమాజాలు, లేదంటే డప్పు కళాకారులు కానీ తయారు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఎవరు?
మా ఈ సమాజంలో అంటే సార్ ఈ చెక్క భజనలో నా శిష్యులు ఉన్నారు సార్.
అదే ఎవరు?
చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, బి కొత్తకోట మండలము,
ఉమ్మడి చిత్తూరు జిల్లా.
శంకర్,
శంకర్.
ఆయన వచ్చేసి నా శిష్యుడని నేను గర్వంగా చెప్తున్నాను.
ఓకే.
ఆయన తపలిస్టు, మంచి హాస్య నటుడు, బఫూన్.
ఓకే.
చిన్నమ్మ కథ, సాసుల చిన్నమ్మ కథలో ప్ర మంచి ప్రాముఖ్యతను కలిగినటువంటి శిష్యుడు, నా శిష్యుడు.
ఓకే.
నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. తర్వాత యాడికి మండలం కమలపాడు గ్రామంలో ఒక కమ్మగిరి అని ఆయన నా శిష్యుడు. నా మొదటి శిష్యుడు కమీర్ గారు, రెండో శిష్యుడు వచ్చి గుమ్మసముద్రం శంకర్ గారు. తర్వాత నార్పల మండలం తుంపెర గ్రామానికి చెందినటువంటి మల్లికార్జున గారు. ఆయన కూడా ఈ ఏరియాలో నాకు నా పేరు నిలబెడుతున్నాడు.
మల్లికార్జున
నా వారసుడుగా ఆయన కూడా కొనసాగుతున్నాను సార్.
కొనసాగుతూ ఉన్నారు,
నా విషయంలో ప్రతి విషయంలో కూడా నా నేను ఎక్కడ అడుగేస్తే నా అడుగు జాడలో నడుస్తున్నాడు.
నడుస్తూ ఉన్నారు.
ఎన్ని బాధలున్నా నా వెంట కొనసాగుతున్నాడు
ఓకే. సరే అండి, మీరు కులాయప్ప గారు, మీరు ఎంతవరకు చదువుకున్నారండి?
సార్. నేను చదువుకునేది ఎనిమిదో తరగతి వరకే సార్.
ఎనిమిదో తరగతి చదువుకున్నారు. కానీ మీరు ఈ ప్రాచీన జానపదాల మీద బాగా పట్టు సంపాదిస్తారు.
బాగా పట్టిస్తుంది సార్.
అయితే మీరు ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారు ఏంటి?
సరే, ఈ ప్రాచీనమైన జానపదాలు అంటే ఎక్కడేం నేర్చుకోలేదు సార్. ఇది మా వంశపారంగా అంటే ఉన్నటువంటి ఇది ఇది మాకు.
విద్య ఇది.
ఎందుకంటే మా పెదనాన్నగారు ఇద్దరు, మా తండ్రి మా తండ్రి గారు వచ్చేసి ముగ్గురు అన్నదమ్ములు.
ఓకే. మీ తండ్రి గారి పేరు? మీ
మా తండ్రి గారి వచ్చే తండ్రి పేరు వచ్చేసి మేకల నాగన్న, మా అమ్మ పేరు వచ్చేసి మేకల నాగమ్మ.
ఓకే. ఓకే.
మా పెదనాన్న గారి పేరు వచ్చేసి, ఆయన పేరు ఈ చుట్టుపల్లెలలో బజారు అంటారు, మారి పేరు అంటారు.
అంటే మారు పేరు.
అది పూర్తి పేరు అయితే నాకు కూడా తెలుసు సార్, మాకు కూడా తెలియదు.
ఎస్. పూర్తి పేరు మీకు కూడా తెలియదు. <laughs> ఓకే. ఓకే.
ఆయన చెంచు నాటకంలో మంచి ప్రావీణ్యత కలిగిన కళాకారుడు.
ఓకే.
మా నడిపి పెదనాయన, ఆయన ఆయన పేరు కూడా నా పేరే. మా తాత మా అబ్బగారి పేరు మేకల కుల్లాయప్ప గారే.
ఓకే.
సో మా పెద్ద పెదనాన్న గారి పేరు ఏమో పూర్తి తెలియదు కానీ బజార్ అయ్యప్ప అంటారేమాట అంటారు.
ఓకే. ఓకే.
మా నడిపి పెదనాన్న మా ఆయన పేరు మా కుల్లాయప్ప, గజ్జలయ్య అంటారు, గజ్జలయ్య.
ఓకే. గజ్జలయ్య.
ఆయన పండరి భజనలో మంచి ప్రాముఖ్యత.
పట్టు సాధించారు.
ఇప్పుడు నేను డప్పు ఎలా కొట్టానో ఆయన డప్పు కొట్టు డక్కీ కొట్టుకుంటూ పండరి భజన చేస్తాను.
ఓకే. చేసేవారు.
నేను నేను చిన్నపిల్లలుగా. మా నాన్నగారు మేకల నాగన్న గారు స్వర్గీస్తులైనారు ఇద్దరు, మా అమ్మ నాన్న. ఆయన రంగస్థలంలో ఒక ఇరుసులు ఎత్తడము, గుండ్లు ఎత్తడము, ఆయన ఆ యొక్క గ్రామీణ కళాకారుడు దాంట్లో.
అంటే గ్రామీణ గ్రామీణ క్రీడల్లో బాగా మంచి పట్టు.
తర్వాత మా అన్నదమ్ముల ముగ్గురం, నేను లాస్ట్, మా పెద్దన్న పెద్దన్న అంటారు ఇక్కడ నడిపన్న అంటారు.
అవునండి,
ఆయన రంగస్థలంలో మా పెద్దన్న గారు కూడా మంచి పట్టు ఉంది.
పట్టు ఉంది.
తర్వాత మా నడిపన్న కూడా ఒక రకంగా చిన్న.
తర్వాత వస్తారు అంత కళాకారు.
అయితే మొత్తానికి వంశపారంపర్యంలో అందరూ కళాకారులే. ఆ కళాకారులు ఉండడం మూలన ఆ వంశపారంపర్యంగా వచ్చింది. ఈ ప్రాచీన జానపదాలకు వెళ్ళే ముందు మరొక జానపదంతో ముందుకెళ్దాం.
ఓకే సార్. గిలకిలబాయి సింధమాను మల్లగి నాటుంది వస్తావే రంగమ్మ, పోతుంది వస్తావే రంగమ్మ. కిలకిలబాయి సింధమాను మల్లగి నాటుంది వస్తావే రంగమ్మ, పోతుంది వస్తావే రంగమ్మ. కోతల ఎవరికి చెప్పద్దు నమ్ముకున్నాయి పొద్దు, కోతలు ఎవరికి చెప్పొద్దు నేను నమ్ముకున్నాయి పొద్దు, కోతలు ఎవరికి చెప్పొద్దు నేను నమ్ముకున్నాయి పొద్దు. చెప్పి మోసం చేయొద్దే, నీవు చెప్పి మోసము చేయొద్దే రంగమ్మ. చెప్పి మోసము చేయొద్దే రంగమ్మ, నేను ఏమైతానే పోతే రంగమ్మ, ఏమైతానే రంగమ్మ. గిలకిలబాయి సింధమాను మల్లెకి పోతుంది వస్తావే రంగమ్మ, నాటుంది వస్తావే రంగమ్మ. ఏట్లో ఎకరా భూముంది దాని పక్కన వేదం పోయింది, ఏట్లో ఎకరా భూముంది దాని పక్కన వేదం పోయింది, ఏట్లో ఎకరా భూముంది దాని పక్కన వేదం పోయింది. వస్తానంటే ఎదురు వస్తా, నీవు వస్తానంటే ఎదురు వస్తా రవణమ్మ, రాకపోతే.
పడిసస్తానే రంగమ్మ, పోతే పరిసస్తానే రంగమ్మ. కిలకిలబాయి చింతమాను మల్లికి పోతుంది వస్తావే రంగమ్మ, వర్రి నాటుంది వస్తాయే రంగమ్మ. ఏమిస్తావని వడగొద్దు, నేను ఇచ్చేదవనికి చెప్పొద్దు. ఏమిస్తావని వడగొద్దు, నేను ఇచ్చేదవనికి చెప్పొద్దు. ఏమిస్తావని వడగొద్దు, నేను ఇచ్చేదవనికి చెప్పొద్దు. ఏడు సెర్లు వడ్లిస్తా, నీ ఎనుముకు మోపుడు గేటిస్తా. ఏడు సెర్లు వడ్లిస్తా, నీ ఎనుముకు మోపు గట్టిస్తా. ఏడు సెర్లు వడ్లిస్తా, నీ ఎనుముకు మోపు. సిలకలబాయి గిలకిలబాయి చింతపాను మల్లికి నాటుంది వస్తావే రంగమ్మ, పోతుంది వస్తావే రంగమ్మ, పోతుంది వస్తావే రంగమ్మ, నాటుంది వస్తావే రంగమ్మ.
సూపర్, చాలా బాగుందండి.
Thank you sir.
Rayalaseema జానపదాల్లో ఈ సరస శృంగార హాస్య అలాగే నవరసాలు అంటే జానపదాలకు సంబంధించిన నవరసాల్లో ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశమే. జనరల్గా మన గ్రామీణ ప్రాంతాల్లో పుట్టిన వాళ్ళు ఏమంటే ఏ వ్యవసాయం చేద్దామనో లేదంటే ఏదైనా వ్యాపారం చేద్దామనో లేకపోతే ఇంకోటనే ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ కేవలం ఈ కళారంగాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
ఈ కళారంగం అంటే సార్, అదే ఇందాక చెప్పాను, మాది కుటుంబ నేపథ్యం కుటుంబ నేపథ్యం నేపథ్యం పెదనాన్నలు మా తండ్రి గారు అట్లా అట్లా ఈ కళారంగం
ఓకే ఓకే. మీ కుటుంబ నేపథ్యం అంటే మీ చిన్నాన్నలు పెదనా పెదనాన్నల వాళ్ళ యొక్క ప్రభావంతో మీరు కళారంగానికి రావడానికి ప్రేరేపించిన అంశం ఇది
ప్రేరేపించారు. ఆధారం అవుతుందని నేను అనుకోను సార్.
అనుకోలేదు, కేవలం సరదాగా నేర్చుకున్నది,
అనుకో అనుకోకుండా సరదాగా నేర్చుకునేది ఇప్పుడు అదే మాకు జీవనాధారం.
జీవనాధారమైంది. ఓకే, మీరు ఇప్పటి వరకు ఎన్ని ప్రదర్శనలు ఇచ్చి ఉంటారండి?
ఇప్పటి వరకు దాదాపు ఒక యాభై ఐదు ఒక అరవై దాకా వచ్చింది సార్.
యాభై ఐదు ఇంకా ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నాను నేను.
ఎక్కువ ఉంటాయి సార్. అంటే కొన్ని దానిలో వర్గపోరు వల్ల కానీ, ఎలక్షన్ల ప్రభావం వల్ల కానీ.
ఎందుకంటే ఓకే ఓకే
ఇంకో విషయం ఏమిటంటే, మరి ఈ విషయము మీ NAVYANDHRA TALENT హెచ్కే టీవీ ఛానల్ ద్వారా కూడా తెలియజేపరుస్తున్నాను.
చెప్పండి, పర్లేదు.
పల్లె ప్రాంతాలలో మాకు ఈ క్రిస్టియన్స్ మతం అనేది మా కళాకారుల కడుపులు చాలా భయంకరం అవుతుంది. దానివల్ల నాకు దాదాపు ఒక పది ప్రోగ్రాంలు ఎత్తిపోవడం జరిగింది. అంటే వాళ్ళు అడ్డుకుంటున్నారు అని కాదు, మాకు గతంలో మేము ఎప్పుడు చూసినా కానీ మేము ఎక్కడ పోయినా కానీ మాకు ఒక సార్ మీరు నమ్ముతారు లేదో ఒక నాలుగైదు సంవత్సరాలు నాకు ఇంటికి వచ్చే తీరిక లేకుండా భజన చెప్పే సందర్భాలు.
అవునవును. సందర్భాలు ఉన్నాయి.
ఎప్పుడైతే ఈ క్రిస్టియన్స్ మతం మన ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయిందో చాలా చాలా ఇబ్బందులు జరిగినాయి. మాకు అడ్వాన్సులు ఇచ్చి వాళ్ళ తల్లి ఏ మేము క్రిస్టియన్స్ మతము, మేము టెంకాయ కొట్టకూడదు, గోవింద అనకూడదు.
అంటే సాంప్రదాయబద్ధంగా అంటే మీరు మీరు దేవుళ్ళకు పూజలు చేయటము ఇదైతే వా వాళ్ళు పూజలు చేయొద్దని వాళ్ళ ఓకే.
అవును సార్, చేస్తాం. ఇప్పుడు ఒకటి మేము ఏం చేస్తా ఉంటాం సార్, పల్లెలలో గ్రామ పెద్దలను కూడేసి పల్లెలలో గ్రామ పెద్దలు కూడేసి మేము ఈ యొక్క భజన విధానాల గురించి, ఈ చెక్క భజన విధానాలు లేదంటే రాముని చరిత్ర గురించి పాట రూపంలో, రాముని ఒకటినే కదా మహాభారతము భాగవతాలు ఇలా పాటలను పాడుతుంటాం.
అవునులే. మొత్తం.
పాండురంగుడు, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, హిందూ దేవుడి పైన ఎక్కువ పాడతాం పాడుతుంటాం.
అంటే ఎక్కువగా మీరు హిందూ దేవుళ్ళ గురించి మీరు ఈ పాటలు ఉంటాయి. దాని మూలాన
అది ఏమవుతుందంటే దానికి ఒకటి ఇంకా మేము ఎక్కడైతే ప్రాక్టీస్ పెడతామో ఆ ప్లేస్ అంతా నీట్గా చేపించి కల్లాపు చల్లించి ముగ్గులు వేపించి ఒక రాముని పటము వెంకటేశ్వర పటం పెట్టడం జరుగుతుంది.
అవును. అవును. అవును.
ఈ క్రిస్టియన్స్ మతంలో అయితే అలా రాముని పటం పెట్టరాదు అంటారు. మరి మేము లైన్లో రౌండ్ ఆఫ్ పిల్లలను చేసిన తర్వాత జై జానకి రమణ గోవింద అనే ఒక గోవింద నామస్మరణ చేస్తాం.
అవును.
మా గురువుగారు మాకు నేర్పించినంతే.
ఓకే.
ఆ గోవిందలు పెట్టకూడదు, మరి ఏమనాలా, జై బాలయేసు మహారాజుకే అని ఒక ఆయన అన్నాడు. నేను అట్లే చెక్కలు ఇక్కడ చెక్కలు సాక్షి చెప్తున్నాను. ఎప్పుడైతే గోవింద నామస్మరణ వద్దన్నారో నాకు ఈ భజన వద్దనకూడదు అని చెప్పేసి ఒక నాలుగైదు భజనలు కూడా వదులుకొని రావడం జరిగింది. అందుకు కాబట్టి ఆ క్రిస్టియన్స్ మతం వల్ల నేను దాన్ని కించపరచలేదు, వాళ్ళని అవహేళన చేయలేదు.
అవును. అంటే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ మీరు చెప్తున్నారు.
విధానాలు మా కడుపు బాధలు
బాధ. అయితే ఇప్పుడు మీరు ఈ చెక్క భజనకు సంబంధించి పూజ విధానం, ఆ పూజ కార్యక్రమాన్ని మీరు స్టార్ట్ చేయడం జరుగుతుంది.
సార్.
ఆ పూజ కార్యక్రమంలో మొదటగా మీరు ఏ పాటతో మీరు స్టార్ట్ చేస్తారు?
మేము అయితే సార్ ఆ గోవింద నామస్మరణ చేసి వినాయకుని పాట పాడిన, ఎందుకంటే ఆది పురుషుడైన అన్ని విద్యలకు మొదటి అధిపతి.
అవును.
ఆ యజ్ఞేశ్వరుని పాట పాడిన తర్వాత ఆ రాముని గురించి, రాముని పుట్టుదల గురించి ఆయన ఎక్కడ పుట్టాడని చెప్పేసి పాట చేస్తాం అన్నమాట. ఉదయించినాడమ్మ పడిమి లోపల రాముడు, ఉదయించినాడమ్మ అడవి లోపల రాముడు, పుడమి లోపల రాముడు, పుడమి లోపల రాముడు నీలమేఘ శ్యాముడు, పుడమి లోపల రాముడు నీలమేఘ శ్యాముడు. అవడి భారము బాబుడాకై అవతారమెత్తెను, అవడి భారము బాబుడాకై అవతారమెత్తెను, అవతారమెత్తెను శ్రీ ఆది నారాయణ, అవతారమెత్తెను శ్రీ ఆది నారాయణ. పుత్రులు లేరని దశరథ భూమి యాగము చేసెను, పుత్రులు లేరని దశరథ భూమి యాగము చేసెను, భూమి యాగము చేసెను, భూమి యాగము చేసెను. జగమందక విఘ్న పురుషుడు వయసు వందించెను, యాగమందక విఘ్న పురుషుడు వయసు వందించెను. ముగ్గురు భార్యలకు దశరథ వయసు వందించెను, ముగ్గురు భార్యలకు దశరథ వయసు వందించెను, వయసము వందించెను. ముగ్గురు భార్యలు వయసము ముదముతో వరగించిరి, ముగ్గురు భార్యలు వయసము ముదముతో వరగించిరి. ముగ్గురు భార్యలు వయసము ముదముతో వరగించిరి, ముగ్గురు భార్యలు వయసము ముదముతో వరగించిరి. ముగ్గురు భార్యల పసము ముదముతో వరగించిరి, ముగ్గురు భార్యల పసము ముదముతో వరగించిరి.
గురు బారలో వయసు వరగింటిది. కౌసల్యకు శ్రీరాముడు కైకేయికి భరతుడు, కౌసల్యకు శ్రీరాముడు కౌసల్యకు కైకేయికి భరతుడు, కౌసల్యకు శ్రీరాముడు కైకేయికి భరతుడు, సుమిత్రి దేవికి లక్ష్మణ శత్రుఘ్నులు, సుమిత్రి దేవికి లక్ష్మణ శత్రుఘ్నులు. మహిపో నర్వసూలార మధ్యాహ్న మేళ, మహిపో నర్వసూలార మధ్యాహ్న మేళ, లలిత కటాటక లగ్నంబునందు, లలిత కటాటక లగ్నంబునందు, ధరణి శ్రీ అమల దిన్నే కోదండ రామ, ధరణి శ్రీ అమల దిన్నే కోదండ రామ, కోదండ రాములకు కోటి దండాలు, కోదండ రాములకు కోటి దండాలు.
మీరు ఈ ప్రదర్శనలు ఇస్తున్నారు కదా, మామూలుగా అంటే మిమ్మల్ని సంప్రదించాలంటే
Okay sir, okay sir.
మిమ్మల్ని ఎలా సంప్రదించాలి అంటే మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ ఊరు, మీ అడ్రస్ ఒకసారి మన ప్రేక్షకులకు తెలియజేయండి.
సార్ అందరికీ Navyandhra talent H H K T V ద్వారా మా చెక్క భజన ప్రదర్శన కావాలంటే, మా ఇంటి పేరు మేకల కుళ్ళాయప్ప అంటారు. ఆ మేకల కుళ్ళాయప్ప అనేది ఎప్పుడు మర్చిపోయారు. ఇప్పుడు ఎక్కడ చూసినా Amalladinne Kullayyappa అంటే ఎక్కడని చెప్తారు. మరి Amalladinne Kullayyappa చెక్క భజన కళాకారుడు, శ్రీ కోదండరామ చెక్క భజన కళాకారుల అభివృద్ధి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉంటున్నాను. మరి చాలామందికి కూడా తెలుసు. మా అబ్బాయి నెంబర్ కూడా చాలామంది కీబోర్డ్ మాస్టర్ చాలామందికి కూడా ఆయన కూడా తెలుసు సార్. మా నెంబర్ గతంలో అయితే మాకు ఎవరైనా డైరెక్ట్ ఇంటికాడికి వస్తున్నారు.
అవును.
గతంలో అయితే ఈ సెల్ ఫోన్లు ల్యాండ్ ఫోన్లు లేని టైంలో ఫలానా గురువు కావాలంటే డైరెక్ట్గా ఇంటికాడికి వస్తున్నారు.
అవునండి.
ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి, ఎక్కడ చూసినా నెంబర్ ఇచ్చారు.
అవును,
మాది ఆమళ్ళదిన్నె గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా. మరి ఏ కొండాపురం దిగితే డైరెక్ట్గా భజన కుళ్ళాయప్ప లేదా కమ్యూనిస్టు కుళ్ళాయప్ప అన్న కూడా తెలియజేస్తారు సార్.
తెలియజేస్తారు ఓకే.
మరి అందరికీ కూడా కళాకా కళను ఆదరించండి, కళాకారులను కూడా ప్రోత్సహిస్తూ ఆ కళాకారులకు జీవనోపాధి కల్పించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం సార్.
అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి.
చెప్పేసిన ఓకే సార్. అలాగే మమ్మల్ని సంప్రదించాలంటే నా phone number eight four nine eight eight six three six one three. మా అబ్బాయి phone number keyboard master nine five zero double five one two
Double five nine.
double five nine one two nine five. ఈ నెంబర్ స సంప్రదిస్తే డోలు క్యాషో కానీ లేదా డెకరేషన్లు కానీ మా యొక్క చెక్క భజన కళారూపాలు కూడా ప్రదర్శించేకి అవకాశాలు ఇస్తారని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.